వైసీపీలో నిర్లిప్తత అలా కొనసాగుతోంది. ఆ పార్టీలో సీనియర్ నేతలకు కొదవలేదు. నలభై మంది దాకా మంత్రులుగా పనిచేశారు. ఇక అనేక మంది వివిధ హోదాలలో పార్టీలో, ప్రభుత్వంలో కొనసాగారు. వైసీపీ విపక్షంలోకి వచ్చిన తర్వాత వారంతా ఫుల్ సైలెంట్ అయ్యారు. ఎందుకు అంటే దానికి అనేక కారణాలున్నాయి. ఇవన్నీ వెరసి వారికి వైసీపీ అధినాయకత్వం మీదనే కోపం ఎక్కువగా ఉందని అంటున్నారు. తాజాగా ఒక వీడియో బయట్ని విడుదల చేసిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy అయితే టీడీపీ కూటమికి ఆరు నెలల సమయం ఇవ్వాలని అన్నారు. అప్పుడే వారి మీద విమర్శలు చేయడం సబబు కాదని కూడా అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలు తీర్చమని కోరడం కూడా తప్పు అన్నట్లుగా మాట్లాడారు. అదే సమయంలో వైసీపీ అధినాయకత్వం చేసిన తప్పులను ఆయన గుర్తు చేశారు. నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని జగన్ స్లోగన్ ఇచ్చారని, వారు ఓట్లు వేసినా బాగుండేదని అంటూ వారు వేయలేదు. మరోవైపు చూస్తే ఈ నినాదం వల్ల ఇతర సామాజిక వర్గాలకు నెగిటివ్ అయ్యామని అన్నారు. టికెట్ల ఇష్యూతో సినీ పరిశ్రమకు వ్యతిరేకమయ్యామని చెప్పారు. మద్యం, ఇసుక వంటివి ప్రభుత్వమే నిర్వహించడం తప్పు అని, ప్రభుత్వం పాలన చెయ్యాలి కానీ వ్యాపారం చేయకూడదు అని చెప్పారు. ఇలా చెబుతూ ఇప్పట్లో కూటమి మీద పోరాటం అనవసరం అని తేల్చారు. గరిష్టంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏడాది క్యాలెండర్ ఇయర్ పూర్తి కావాల్సిందే అని ఒక గడువు కూడా పెట్టారు. అప్పటిదాకా కూటమిని చిన్న మాట కూడా అనకూడదని అన్నారు. కేతిరెడ్డి చెప్పిన దాంతో సొంత పార్టీ మీద నిశిత విమర్శలున్నాయి. అవి సద్విమర్శలుగా కూడా తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. ఇంకోవైపు కూటమికి టైం ఇవ్వాలని సూచించడం ఇది కూడా చర్చనీయాంశమవుతోంది. జగన్ అయితే పదే పదే హామీల విషయం ప్రస్తావిస్తున్నారు. అయితే కేతిరెడ్డి చెప్పిన దానిని బట్టి కూడా డిసెంబర్ వరకు టైం ఇవ్వాలనే సలహా ఉంది. ఇక పోరాటాల విషయమే తీసుకుంటే ఎక్కడికక్కడ వైసీపీ కార్యకర్తల మీద టీడీపీ నేతలు దాడులు చేస్తున్నారు అని చెప్పి ఢిల్లీలో వైసీపీ ధర్నా నిర్వహించింది. ఈ తరహా పోరాటాలు అవసరమా లేదా అన్నదైతే చర్చగా ఉంది. సొంత పార్టీ క్యాడర్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని నేతలు కాపాడుకోవాలి. మరి ఆ విషయంలో కూడా కొంతమంది ఎందుకొచ్చిన పోరాటాలు అనుకుంటే బలయ్యేది క్యాడరే. చాలా మంది అయితే సొంత వ్యాపారాలలో బిజీ అయిపోయారు అని అంటున్నారు. ఎన్నికలకు ముందు సరిగ్గా చివరి ఏడాదిలో రాజకీయంగా యాక్టివ్ అయితే సరిపోతుంది అని అనుకుంటున్న వారే ఎక్కువ మంది ఉన్నారు. ప్రస్తుతం కేతిరెడ్డి చెప్పింది సబబు అని చాలా మంది ఏకీభవిస్తున్నారు కూడా. ఈ నేపథ్యంలో వైసీపీలో అంతర్గతంగా నేతల ఆలోచనలు ఎలా ఉన్నాయన్నది చర్చకు వస్తోంది. క్యాడర్ డీమోరలైజ్ అయింది. లీడర్లైతే ఎందుకొచ్చిన పోరాటాలు అని అంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీని కనీసం ఈ ఆరు నెలల పాటు ఉనికి చాటుకునేలా చేయడం ఎలా అన్నది వైసీపీ హైకమాండే ఒక ఆలోచన చేసి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అంటున్నారు.